హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఎంబ్రాయిడరీ వర్క్స్ అయితే చూపించట్లేదండి. మిషన్ కొంచెం రిపేర్లో ఉందన్నమాట. థ్రెడ్ అనేది కొంచెం బాగా ఎక్కువగా తెగిపోతూ ఉంటుంది. అందువల్ల టెక్నీషియన్కి ఫోన్ చేశాము. తనైతే ఒక టూ డేస్లో వస్తానని చెప్పారండి. మిషన్ రిపేర్ చేసిన తర్వాత మీకు ఎప్పటికప్పుడు మళ్ళీ కొత్త డిజైన్స్ అనేది వేసి మీకు చూపిస్తాను. చూడండి, ఆల్రెడీ డిజైన్ అనేది పెట్టేశాను, కాకపోతే థ్రెడ్ అనేది బాగా తెగిపోతూ ఉంది అనమాట. అందుకని ఈ మధ్యలో డిజైన్స్ అయితే వేయలేదండి. ఇంకా పక్కన మిషన్ ఉంటుంది, ఇక్కడ ఇది ఉంటుంది. ఎప్పటికప్పుడు లేచి థ్రెడ్ పెట్టేసి మళ్ళీ నేను అక్కడ కూర్చోవాలంటే ఈ మధ్యలో కొంచెం బ్యాక్ పెయిన్ అనేది ఎక్కువగా ఉంది. అందుకని చెప్పేసి ఈ ఎంబ్రాయిడరీ మిషన్ అయితే ఇంకా పక్కన పెట్టేశాను. ఎంబ్రాయిడరీ మిషన్ పక్కన పెట్టేసి ఒక ఫైవ్ డేస్ అయిపోతుందండి. ఇంకా ఆ పక్కన నేను లెహెంగా అనేది స్టిచ్ చేశాను అనమాట. పక్కన మిషన్ ఉంది కదా, సో ఆ పక్కన లెహెంగా అనేది స్టిచ్ చేశాను. సో నేను కుట్టిన లెహెంగా ఎట్లా ఉంది అనేది ఈరోజు మీకు వీడియోలో చూపిస్తానండి. వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు మీరు అందరికంటే ముందుగా నా వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. సో నేను చూపించే లెహెంగా వచ్చేసి ఇదండి, నేవీ బ్లూ కలరు. చాలా అంటే చాలా బాగుందండి. క్లాత్ అయితే చాలా బాగుందనమాట. ఇదంతా కూడా నెట్ క్లాత్ అండి. కింద మనకు ఇట్లాగా డిజైన్ అనేది వస్తుంది. చూడండి ఎంత బాగుందో. మనకు ఫ్లోర్ నుంచి మోకాలి వరకు ఇట్లాగా డిజైన్ అనేది వస్తుంది. కింద ఇది ఒక లేస్ లాగా కనిపిస్తుంది, కాకపోతే ఇది కూడా ఒక డిజైనే అనమాట. ఆ మదర్కి అట్లాగే పాపకి ఇద్దరికి కూడా రెండు సేమ్ ఉండాలి అని చెప్పేసి తను ఈ క్లాత్ అయితే తీసుకుంది. మీటర్కి టూ హండ్రెడ్ రూపీస్ అండి. చాలా బాగా నచ్చింది నాకు ఈ క్లాత్ అయితే. సో తను కూడా తనకి వాళ్ళ పాపకి సేమ్ కలరు, అట్లాగే వాళ్ళ ఇద్దరికి వేరే కలర్ అట్లాగే తీసుకుందామని చెప్పారండి. నేవీ బ్లూ కలర్ అనేది క్లాత్ అనేది తీసుకున్నారనమాట. మీటర్కి టూ హండ్రెడ్ రూపీస్ అనేది పడింది. మొత్తం సిక్స్ మీటర్ క్లాత్ అయితే తీసుకున్నాము. యాక్చువల్గా ఇంకొక మీటర్ కూడా తీసుకోవాలి, కాకపోతే ఏంటంటే ఈ కలర్లో సెవెన్ మీటర్స్ అనేది లేదు, ఓన్లీ సిక్స్ మీటర్స్ క్లాతే ఉంది. ఇంకా నేనే స్టిచ్ చేస్తాను కాబట్టి నేను అడ్జస్ట్ చేస్తాలే అని చెప్పేసి నేనైతే క్లాత్ అనేది తీసుకున్నానండి. అయితే పాపకి ఏంటంటే టూ మీటర్స్ క్లాత్ అనేది పక్కన పెట్టేశాను. అయితే పాపకి ఏంటంటే టూ మీటర్స్ క్లాత్ అనేది కట్ చేసి పాపకి స్టిచ్ చేశాను అనమాట. మిగతాది మనకు ఫోర్ మీటర్స్ క్లాత్ అనేది మిగిలిపోతుంది. ఆ ఫోర్ మీటర్స్ క్లాత్లో ఒక త్రీ అండ్ హాఫ్ క్లాత్ అనేది కింద నేను ఈ లెహంగా అనేది స్టిచ్ చేశాను. ఫోర్ మీటర్స్ క్లాత్లో ఒక హాఫ్ మీటర్ అనేది పక్కన పెట్టేశానండి. అయితే three meters three and half పీస్తోనే నేను ఇట్లాగా లెహంగా అనేది కుట్టేసాను అనమాట. త్రీ మీటర్స్ ఉన్నా సరిపోతుందండి సన్నగా ఉన్న వాళ్ళకి. నేను ఏంటంటే త్రీ అండ్ హాఫ్ పెట్టేసి ఈ లెహంగా అనేది స్టిచ్ చేశాను. మిగతా హాఫ్ మీటర్ ఉంది కదా, అదేంటంటే జస్ట్ నేను ఈ వర్క్ కోసమే కట్ చేశానండి. ఆ వర్క్ అనేది తీసేసి హ్యాండ్స్కి పెట్టేశాను. పాపలో మనకు క్లాత్ అనేది ఎక్కువగా మిగిలిపోతుంది, ఎందుకంటే పిల్లలు హైట్ అనేది తక్కువగా ఉంటారు కాబట్టి పైన ఉన్న క్లాత్ అంతా మిగిలిపోతుంది, క్లాత్ పన్న ఎక్కువగా ఉంటుంది కాబట్టి. సో ఆ క్లాత్ని యూజ్ చేసి నేను మా మదర్కి అట్లాగే పాపకి పైన బాటమ్ బాడీ అనేది స్టిచ్ చేశాను అనమాట. సో ఇది వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఉంటుందండి లెహంగా. చాలా బాగుంటుంది. ఫ్లేర్ అనేది చాలా బాగా వచ్చింది. నీట్గా కుచ్చిళ్ళు అనేది పెట్టేసి నేను ఈ లెహంగా అనేది స్టిచ్ చేశాను. త్రీ అండ్ హాఫ్ మీటర్తో పైన ఇలాగా నేను లెహంగా క్లాత్ అనేది కుట్టేశాను. దీనికి లోపల త్రీ మీటర్స్ లైనింగ్ అనేది వేసానండి, పాలిస్టర్ లైనింగ్. ఆ తర్వాత మళ్ళీ ఒక త్రీ అండ్ హాఫ్ మీటర్స్ వరకు ఇట్లాగా can can అనేది పెట్టేశాను. దీనికి మళ్ళీ లైనింగ్ అనేది అటాచ్ చేశాను. ఈ క్యాన్ క్యాన్కి చూడండి ఇట్లాగా క్లాత్ అనేది ఫోల్డ్ చేశాను అనమాట. అంటే ఇది అంతా కూడా ఎక్స్ట్రా అనేది బయటికి రాకుండా, అట్లాగే క్లాత్ అనేది డిస్టర్బ్ అవ్వకుండా నీట్గా మంచిగా స్టక్ అయిపోయి ఉండాలంటే ఇట్లాగా మనము క్లాత్తో ఇలాగ మడిచి పెట్టేసుకుంటే can can అనేది మంచిగా గుబురుగా కనిపిస్తుందండి. సో ఇన్ని లేయర్స్ ఉండడం వల్ల మనకి ఏంటంటే ఈ లెహంగా అనేది ఫ్లేర్ అనేది ఎక్కువగా కనిపించేసి చాలా బుషీగా కనిపిస్తుంది అనమాట. ఇది వచ్చేసి లెహంగా అండి మదర్ది. ఈ లెహంగాకి కింద హ్యాంగింగ్స్ అనేది ఇట్లాగ పెట్టేశానండి. మనం ఏ క్లాత్ కూడా వేస్ట్ అనేది చేయము. సో మిగిలిన క్లాత్తో నేనేంటంటే ఇట్లాగే హ్యాంగింగ్స్ అనేది పెట్టేశాను. కొంచెం హెవీగా కనిపిస్తుంది, బాగుంటుంది అని చెప్పేసి ఇలా పెద్దగా అనేది పెట్టేశాను అనమాట. కలర్ అయితే చాలా బాగుందండి. ఇది వచ్చేసి మీటర్కి టూ హండ్రెడ్ రూపీస్. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇది ఏంటంటే బోట్ నెక్ అనేది పెట్టాను. చెప్పాను కదండి, హాఫ్ మీటర్ క్లాత్ అనేది తీసేసి హ్యాండ్స్కి ఇట్లాగా వేసా అనమాట. ఎందుకంటే ఈ ప్లెయిన్ క్లాత్తో మళ్ళీ హ్యాండ్స్ పెడితే చాలా ప్లెయిన్గా కనిపిస్తుంది బ్లౌజు. లెహంగా ఏమో గ్రాండ్గా ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి సింపుల్గా ఉంటుంది. అందుకని చెప్పేసి కొంచెం క్లాత్ అనేది కట్ చేసి ఇట్లాగా హ్యాండ్స్కి వేసాను. బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా బోట్ నెక్ అనేది కుట్టేశానండి. ఫ్రంట్ సైడ్ పైపింగ్ అనేది వేసాను, ప్రిన్సెస్ కట్ అనేది పెట్టేశాను. వెనకాల వచ్చేసి చిన్నగా హోల్ అనేది పెట్టేసి దీనికి కూడా పైపింగ్ అనేది వేసాను. వెనకాల హుక్స్ అనేది పెట్టేశాను అనమాట. దీనికి హ్యాంగింగ్స్ అనేది ఇట్లాగా కుట్టేశానండి. చాలా బాగా వచ్చింది బ్లౌజ్ కూడా. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. చాలా బాగుందండి. దీనికి ఈ బ్లౌజ్ అనేది ఇట్లాగా కుట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇది పాపకు కుట్టిన లెహంగా అండి. టూ మీటర్స్ క్లాత్ అనేది యూజ్ చేశాను. మనకు వర్క్ అనేది చాలా బాగుంటుంది చూడండి. దీనికి కూడా can can అనేది వేసాను అనమాట. ఇది ఒక లేయర్, ఆ తర్వాత ఇదొక లేయరు, ఇది టూ మీటర్స్, ఇది టూ మీటర్స్. లెహంగా వచ్చేసి మళ్ళీ ఒక టూ అండ్ హాఫ్ తీసుకొని దీనికి లోపల లైనింగ్ అనేది వేసాను. ఆ తర్వాత ఒక క్లాత్ తీసుకొని ఇట్లాగే సన్నగా క్లాత్ అనేది మడిచిపెట్టానండి. యాక్చువల్లీ లైనింగ్ అనేది సరిపోలేదు, అందుకని చెప్పేసి మళ్ళీ ఒక వేరొక క్లాత్ అనేది తీసుకొని ఇట్లాగా can can అనేది బయటికి కనిపించకుండా ఇట్లాగా సన్నగా క్లాత్ అనేది మడిచిపెట్టేసాను అనమాట. ఇట్లా మనం can can వేసుకోవడం వల్ల క్లాత్ అనేది పైన తక్కువగా ఉన్నా కూడా మనకు బుషీగా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. ఫ్లేర్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. సో ఇది వచ్చేసి పాపకి కుట్టిన లెహంగా అండి. హ్యాంగింగ్స్ కూడా దీంట్లో కొంచెం క్లాత్ అనేది మిగిలిపోయింది ఉండే, అందుకనేసి ఇట్లాగా కొంచెం డిఫరెంట్గా మంచి లుక్ అనేది ఉంటుంది అని చెప్పేసి ఇట్లా అయితే పెట్టేశానండి. చాలా బాగుంది. దీంట్లో ఇంకా చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. కాకపోతే వీళ్ళు కొంచెం వైట్గా ఉంటారు కాబట్టి కలర్ అనేది నేవీ బ్లూ తీసుకుంటే ఇంకా స్కిన్ టోన్ అనేది ఇంకా హైలైట్ అయిపోతుంది. అందుకని చెప్పేసి ఈ క్లాత్ అనేది సెలెక్ట్ చేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇది పాపకి కుట్టిన బ్లౌజు. ఇది వచ్చేసి ఇట్లాగా కింద మనకు కొంచెం క్లాత్ అనేది మిగిలిపోయిందండి. హ్యాండ్స్కి చిన్న క్లాత్ అనేది మిగిలిపోయింది. ఒక హ్యాండ్కి వేస్తే బాగుండదు అని చెప్పేసి ఆ క్లాత్ అనేది పూర్తిగా కట్ చేసేసి నడుం దగ్గర ఇట్లాగా కుట్టేశాను. హ్యాండ్స్కి ఏంటంటే ఈ క్లాత్ అనేది పెట్టేసాను అనమాట, వర్క్ వచ్చింది. వెనకాల వచ్చేసి చిన్నగా హోల్ అనేది పెట్టేసి పైపింగ్ అనేది చేశాను. దీనికి హ్యాంగింగ్స్ అనేది పెట్టేశాను. ఆ తర్వాత వెనకాల ఇట్లా సన్నగా పైపింగ్ అనేది చేసేసాను. చాలా బాగుందండి. ఇది పాపది టూ మీటర్స్ క్లాత్ అనేది యూజ్ చేశాను అనమాట. ఇది వచ్చేసి పాపకి కుట్టిన లెహంగా అండి. దీనికి చున్నీ ఏంటంటే ఇట్లా మనకు బేబీ పింక్ ఉంది. సో ఈ బేబీ పింక్ క్లాత్ అనేది తీసుకున్నారనమాట. ఇంకా చున్నీతో మనకు పని లేదు కదా మిషన్ దగ్గర, అందుకని చెప్పేసి ఆ చున్నీ అయితే తీసుకువెళ్ళమని చెప్పాను. ఈ క్లాత్స్తో నేను ఈ లెహంగా అనేది స్టిచ్ చేశానండి. ఎప్పుడు నేను మీకు ఓన్లీ వర్క్సే చూపిస్తాను కదా, అప్పుడప్పుడు ఇట్లాంటివి కూడా చూపించాలి అని చెప్పేసి ఈరోజు వీడియో అయితే షూట్ చేశానండి. కుట్టేటప్పుడు వీడియో తీస్తే బాగుంటుంది, కాకపోతే నాకు ఇక్కడ ప్లేస్ అనేది కంఫర్ట్గా లేదు. అట్లాగే రోడ్ మీద డిస్టర్బెన్స్, ట్రైపాడ్ అనేది సరిగా లేక నేను జస్ట్ కుట్టేసిన తర్వాత వీడియో మాత్రమే చూపిస్తున్నానండి. క్లాత్ ఎలా ఉంది, అట్లాగే స్టిచ్చింగ్ ఎలా ఉంది అనేది నాకు కింద కామెంట్లో మెసేజ్ చేయండి. ఇది వచ్చేసి డాటర్ది అండ్ ఇది వచ్చేసి మదర్ది. సో చాలా బాగున్నాయి. కొంచెం వెయిట్ కూడా ఎక్కువగా ఉన్నాయి, ఎందుకంటే లోపల మనం can can అనేది యూజ్ చేసాం కదా, సో వెయిట్ కూడా ఉన్నాయి. అంతే అండి ఈరోజు వీడియో అయితే ఇది. నేను చూపించిన వీడియో నచ్చితే కనుక తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను బ్లౌజెస్ వర్క్ వేసిన, అట్లాగే ఇట్లాంటి లెహెంగాస్, ఫ్రాక్స్ ఏమైనా కుట్టినా కూడా మీకు ఎప్పటికప్పుడు వీడియోలో పెడుతూ ఉంటాను. మీరు చూసి నచ్చితే కామెంట్ చేయొచ్చు, అట్లాగే లైక్ చేయొచ్చు, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ కూడా చేసేయచ్చు. Okay friends, thank you for watching.